ఫస్ట్ టైమే చూడడం నేను. చాలా బాగుంది. రెడ్గా బ్రైట్గా భలే కనిపిస్తున్నాయి. కొయ్యనివ్వలేదు కానీ చాలా బాగున్నది. టేస్ట్ కూడా చాలా స్వీట్గా ఉంది.
ఎప్పుడన్నా బయట తిన్నారండి?
బయట తిన్నాం కానీ అంటే చాలా సార్గా ఉంటాయని అనుకున్నాను. బట్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా స్వీట్గానే ఉన్నాయి ఇవి.
బాగా ఎంజాయ్ చేశారా? లేదా?
స్ట్రాబెరీస్ అంటే మనకి నవంబర్ ఎండింగ్ నుంచి మార్చ్ ఎండింగ్ వరకు ఫ్రూట్స్ అవైలబుల్ వస్తారు. ఇప్పుడే స్టార్ట్ అయింది టూరిజం. ఒక 3 డేస్ నుంచి బాగా వస్తుంది.
మాత్రం పడితే అక్కడ
స్ట్రాబెర్రీ అన్నది మన ఏపీ తెలంగాణలో ఇక్కడే పండుద్ది
ఏ సీజన్ వరకు లాస్ట్ ఎంతవరకు ఉంటుందండి?
మార్చ్ ఎండింగ్ వరకు.
మార్చి ఎండింగ్ వరకు. ఈ కాస్ట్ అనేది ఎట్లా ఉంటుందండి?
ఇప్పుడైతే స్ట్రాబెర్రీ బాక్స్ వచ్చి 100 రూపీస్. దీంట్లో స్ట్రాబెర్రీ జామ్ కూడా ఉంటుంది, మనం తయారు చేసిందే, హోమ్ మేడ్.
మేడం, మీరు ఎక్కడి నుంచి పండిస్తున్నారు? ఎంతవరకు తీసుకొని ఇక్కడ ఎలా చేస్తున్నారు?
ఇక్కడైతే ఇప్పుడు ప్రస్తుతం అయితే 5 ఎకర్స్ ఉంది స్ట్రాబెర్రీ ఫాము. ఇంకా బ్రోకలీ ఉంది, జుకినీ ఉంది.
ఇది ఎప్పుడు స్టార్ట్ చేస్తారండి? ఇది పంట వేయడం అనేది ఎప్పుడు స్టార్ట్ చేస్తుంటారు?
సెప్టెంబర్లో స్టార్ట్ చేస్తాం. మనకి నవంబర్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుద్ది ఫ్రూట్.
స్టార్ట్ అయిపోతుందండి. ఎక్కువ శాతం పర్యాటకులు అనేది ఇప్పుడు ఎంతవరకు మీకు ఫ్లోటింగ్ ఉంటుందండి?
ఫ్లోటింగ్ అన్నదే వీకెండ్లో ఉంటుంది, నార్మల్ రోజుల్లో లైట్గా అలా ఉంటుంది.
ఒకవేళ ఈ పర్యాటకులు అయిపోయిన తర్వాత ఇది ఎక్కడ ఎక్కడ పంపిస్తుంటారు మరి ఇవన్నీ కూడా?
సాటర్డే సండే వీకెండ్ కాబట్టి. మెయిన్ అయితే వైజాగ్, మన కాకినాడ, రాజమండ్రి.
ఒకవేళ బయట వాళ్ళకి బల్క్లో కావాలనుకుంటే ఎట్లా ఇస్తారు మరి?
బల్క్లో కావాలనుకుంటే, డైరెక్ట్ కస్టమర్ కావాలనుకుంటే 20 బాక్సెస్ ప్లస్ చెప్తే కస్టమర్కి డైరెక్ట్గా మన కొరియర్ ఛార్జీలు కూడా మేము భరిస్తాం, Same cost.
ఓకే.